అలా నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట ఇరవై మూడో కొత్త పాట. వందనాలయ్యా మహారాజా వందనాలయ్యా, వందనాలయ్యా మహారాజా వందనాలయ్యా, వాక్యరూపుడ వందనాలయ, విశ్వకర్త వందనాలయ, వాక్యరూపుడ వందనాలయ, విశ్వకర్త వందనాలయ, వందనాలయ్యా మహారాజా వందనాలయ్యా, వాక్యరూపుడ వందనాలయ, విశ్వకర్త వందనాలయ, ఉన్నవాడ వందనాలయ, సృష్టికర్త వందనాలయ, ఉన్నవాడ వందనాలయ, సృష్టికర్త వందనాలయ, వందనాలయ్యా ఓ మహారాజా వందనాలయ్యా, వందనాలయ్యా మహారాజా వందనాలయ్యా. దేవుడు సృష్టిని నిర్మించి మానవుల్ని చేసి ఆయనకి ఇష్టమైన రీతిగా మానవులు బతకాలని ఆశ దేవుడు కలిగి ఉండి మనం సృష్టించాడు. దేవుని ఇష్టానుసారంగా, దేవుని చిత్తానుసారంగా మనం దేవుని ఆజ్ఞలను పాటిస్తూ దేవుని మార్గంలో మనం నడవాలి. దేవుని దేవునికి వ్యతిరేకమైన పాపాన్ని మనము విడనాడబడాలి. విడనాడి దేవుని మార్గాన్ని అనుసరించి దేవునిలో మనము నిత్యము వెలిగే విధంగా దేవుని పాదాలను ఆశ్రయించాలి, దేవుని సన్నిధిని ఆశ్రయించాలండి. కాబట్టి మనందరం మనం రక్షింపబడ్డాము, ఓకే, దేవుణ్ణి ఆశ్రయించామని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. దేవుణ్ణి ఆశ్రయిద్దాము. దేవుని రక్షణలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని రక్షణలోకి చాలా రాలేదు రాలేని వారు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా దేవుని రక్షణలోకి నడిపిద్దాము, దేవుని సువార్తను ప్రకటిద్దాము, దేవుణ్ణి పరిచయం చేద్దాము. రోజు కనీసం ఒక్కరికైనా సరే దేవుని సువార్తను మనం ఖచ్చితంగా ప్రకటిద్దామండి. Praise the lord. Amen.